గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hi, welcome to Manam TV. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఏంది జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పోతున్నారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించబోతున్నారు. అంటే వైసీపీ క్యాడర్లో కూడా జగన్మోహన్ రెడ్డి మరోసారి ఓదార్పు యాత్ర 2.0 స్టార్ట్ చేశాడు అనేది నడుస్తుంది, ఏమంటారు?
ఆదిలోనే హంసపాదు. జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇట్లా చేస్తున్నాడో అర్థం కావట్లేదు. మనం ఏంటంటే ఆయన ఏదన్నా ఒక శుభంతో బిగిన్ చేసుకోవాలి, ఒక మంచి పనితో బిగిన్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు
అది ఎప్పుడు లేదుగా, పరిపాలనే ప్రజావేదిక కూర్చుని స్టార్ట్ చేశాడు.
అదే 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 ఏది ముఖ్యమంత్రిగా ఆయన పరిపాలనే ప్రజావేదిక కూల్చివేతతో అదో దుర్దినం. అసలు ఆయన పతనానికి అదే ప్రధాన కారణం. 5 ఏళ్ళు అది వెంటబడింది. ఏది ప్రజావేదిక మామూలుగా వెంటపడలేదు, నిన్ను వీడని నీడను నేనే అన్నట్టు.
అంటే నేను ఒక లైవ్లో చెప్పాను సార్, ప్రజావేదిక కూర్చుంతో స్టార్ట్ అయింది, వాలంటీర్ల జీవితాన్ని ధ్వంసం చేయడంతో ఏంటైంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన.
అంటే ఇక మన చేతుల్లో లేదు, జగన్మోహన్ రెడ్డి చేతుల్లో లేదు. ఇదైనా ఏది ప్రతిపక్ష నాయకుడిగా ఆయన యొక్క ఈ ప్రయాణమైనా సరిగ్గా చేస్తాడు అనుకున్నాం, మంచిగా ప్రారంభిస్తాడు అనుకున్నాం. దేంతో ప్రారంభిస్తున్నాడు? జైలుతో ప్రారంభిస్తున్నాడు. ఇప్పుడు జైలు యాత్ర, ఇది ఓదార్పు యాత్ర అన్నారు మీరు. ఓదార్పు యాత్ర మనం ఏమనుకున్నాం, ఈ నెల రోజుల్లో చాలా మంది మీద దాడులు జరుగుతున్నాయి.
అవును, వాళ్ళే చెప్పుకున్నారు కదా దాడులు జరిగాయని,
సాక్షి మనం పెట్టామంటే ఛానల్లో కానీ పత్రికలో కానీ విగ్రహాల ధ్వంసమని, శిలాఫలకాల ధ్వంసమని, హత్యలని, ఇలా చిలవలు పలవలుగా జరిగాయి కొన్ని.
కార్యకర్తల మీద దాడులని,
కానీ ఇంకా భూతద్దంలో చూపిన ప్రయత్నంలో ఈయన ఓదార్పు యాత్ర అటు ప్రారంభిస్తాడు అనుకున్నా.
అవును,
ఏది ఆస్తులు కోల్పోయిన వాళ్ళనో, ఇళ్ళు తగలబడిన వాళ్ళనో వాళ్ళను పలకరిస్తాడు అని అనుకుంటే ఆ ఓదార్పు యాత్ర వదిలేసి జైలు యాత్ర ప్రారంభించాడు ఇవాళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అది కూడా పెద్ద షో మాస్టర్. మనం చూసాం, ఇవాళ హెలికాప్టర్ ల్యాండ్ అయింది. దానికి ముందేమని చెప్పారు, రోడ్డు మార్గంలో వెళ్తున్నాడు అన్నారు. ఇదేంట్రా నాయన, మరి ఆకాశం నుంచి నేల మీదకి వచ్చాడు కదా అనుకున్నా. రోడ్డు మార్గంలో వెళ్తున్నాడని నేను సంతోషపడే లోపే అక్కడ హెలికాప్టర్ లేచింది, ఎక్కడ తాడేపల్లిలో. ఇదేంటి మళ్ళీ అనుకున్నాం. సరే దిగింది, ల్యాండ్ అయింది ఎక్కడ, నెల్లూరులో.
అని జగన్ తన సెక్యూరిటీ విషయంలో కొద్దిగా ఇబ్బంది పడుతున్నట్టున్నాడు.
ల్యాండ్ అయినప్పుడు కూడా సరే మామూలుగా జరుగుద్ది అనుకుంటే బయటికి రావాలి, హెలికాప్టర్లో నుంచి బయటికి రాకుండా అటాక్ కూర్చున్నాడు. అంటే వీళ్ళంతా ఆయన దగ్గరకు వస్తే అప్పుడు లేచి నుంచుని మంచి షో. ఈ షోయే కదా దెబ్బతీసింది నీకు. సిద్ధం సభలు చూసావు, ఏది ఎంత షో మనం నడిచిందో. ఈవెంట్ మేనేజ్మెంట్ నుంచి బయటపడాలి జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా ఆయన ప్రజల్లో కలవాల. అది వదిలేసి ఆ షో మాస్టర్గా ఇంకా ఎన్నాళ్ళు నడుపుతాడు రాజకీయం? వెళ్ళాడు, ఏదో పరామర్శించాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి, లేకపోతే కాకాని వీళ్ళంతా వచ్చారు. బియ్యం కూడా వచ్చినట్టున్నాడు కాళహస్తి నుంచి మధుసూదన్ రెడ్డి.
ఇప్పుడు ఇది కాదు, ఈ మెసేజ్ ఏం పంపారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పరామర్శ ద్వారా జగన్మోహన్ రెడ్డి సందేశం ఏంటి
అంటే మా నాయకులను అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, వేధింపులు మొదలు పెట్టారు, కక్ష సాధింపే నడుస్తుంది.
అంటే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన కేసు పెట్టి అది అక్రమ కేసు, ఈవీఎం నేలకేసు కొట్టిన వీడియో ఎవరు చూశారు? ఈసీ కదా, సిఈసి. ఎప్పుడైతే ఈయన్ని అరెస్ట్ చేశారో సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? ప్రజాస్వామ్యం బతికింది, ఇది ఒక మెసేజ్, ఇలాంటి పనులు ఎవరికి చేసినా ఇదే శిక్ష అని తెలుగుదేశం అందా, జనసేన అందా? అన్నదెవరు? కేంద్ర ఎన్నికల సంఘం. ఇది ఆ రోజు జగన్ రామకృష్ణారెడ్డి నేలకేసి కొట్టింది ఈవీఎంను కాదు, నేలకేసి కొట్టింది దేన్ని? ఈసీ నేలకేసి కొట్టాడు. ఆయన నేలకేసి కొట్టింది ప్రజాస్వామ్యాన్ని. జనరల్గా కార్తీక్, ఈవీఎం ఇప్పుడు మామూలుగా ఎవరో ఓటర్ కొట్టాడన్నా second grade third grade leader కొట్టాడంటే అర్థం.
డైరెక్ట్ పోటీ చేసే ఎమ్మెల్యే ఏ ఈవీఎం ద్వారా తను గెలవాలో ఆ ఎమ్మెల్యే అదే ఈవీఎంని పాల్గొట్టడం అనేది
4 సార్లు ఎమ్మెల్యే అతనే ఈవీఎం నేలకేసి కొట్టాడంటే అతన్ని పలకరించడానికి ఇప్పుడు ఈయన వెళ్ళాడంటే అంటే ఏంటి, అందరినీ ఈవీఎంలు బద్దలు కొట్టండిరా మీ ఇళ్ళకి నేను వస్తాననా? ఆయన ఇచ్చే సందేశం కూడా ప్రజలకు కానీ క్యాడర్ ఓకే, క్యాడర్లో ఇది మొరాలిటీ పెంచేది అనుకుందాం. ఏది నేను
అని నాకు డౌట్ సార్. ఇప్పుడు ఈవీఎం పగలగొట్టడాన్ని పరామర్శించాడు, నెక్స్ట్ తల పగలగొట్టడాన్ని పరామర్శిస్తాడా?
ఇప్పుడు ఎంతమందిని పరామర్శిస్తాడు? ఇప్పుడు ఈ పరామర్శ పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో ఆగుద్దా? ఇప్పుడు ఇవాళ 5 కార్పొరేటర్లను జైలుకి పంపించారు. ఏది గుంటూరు మన లేళ్ల అప్పిరెడ్డి అనుచరులని. రేపు ఎల్లుండి అసలు లేళ్ల అప్పిరెడ్డిని జైల్లో వేస్తారంటున్నారు.
వీరపరెడ్డి, అవినాష్,
దేవినేని అవినాష్ మంగళగిరి కార్యాలయం ధ్వంసం చేసిన దాంట్లో మరి లేళ్ల అప్పిరెడ్డి పరామర్శకు వెళ్తాడా? ఒకవేళ జైలుకి వెళ్తే? ఈలోపు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అరెస్ట్ అంటున్నారు. ఏది ఆ రేషన్ మాఫియా ఆ స్కాములు ఏదో ఉన్నాయి. అదే కాదు, ఆయన అసలు నిన్న ఎవరో టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ల మీద పడ్డాడు.
అంటే సార్ ఒక కక్ష సాధింపుగా వెళ్తున్నారా పద్ధతి ప్రకారం వరుసగా లైన్గా?
కక్ష సాధింపు అంటే వీళ్ళది మరి లేకుండా చేసుకోవాలి కదా, ఏది దొరకకుండా చూసుకోవాలి కదా వీళ్ళు. ఇప్పుడు నిన్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళెవరో టౌన్ ప్లానింగ్ వాళ్ళు, అది నిబంధనలకు అతిక్రమించి కట్టుతున్న బిల్డింగు, దాన్ని కూలగొట్టడానికి వెళ్తే వాళ్ళ మీదకి ఎగబడ్డాడు. ఇప్పుడు ఆ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కేసు పెట్టాడు అనుకో, ఇతని వల్ల నాకు థెఫ్ట్, ఇది నన్ను చంపే నా ప్రాణాలకు ముప్పు ఉంది చంద్రశేఖర్ రెడ్డి వల్ల అని అతను కనుక కేసు పెడితే అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ నిన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏమన్నారు, ఏదో నేపాల్ రెడ్ శాండల్ గురించి ఎత్తాడు.
అవును,
ఆ పెద్దిరెడ్డి లేకపోతే మిథున్ రెడ్డి ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఒకవేళ రెడ్ శాండల్ ఇష్యూలో మరి అక్కడ వాళ్ళ క్యాండిడేట్ ఉన్నాడు చిత్తూరు,
ఏం సార్ కాదు, కాకినాడ పోర్టు నుంచి బియ్యం అంతా నేపాల్ బయట విదేశాలకు వెళ్ళిపోతాయటగా.
కాకినాడ పోర్ట్ నుంచి ఒక బియ్యమే కాదు అసలు పెద్ద ఎత్తున మరి రెడ్ శాండల్ విదేశాలకు వెళ్ళిపోయింది. నీకు గంజాయి అసలు ఎంత పెద్ద ఎత్తున నీకు జరుగుతుందో మనం చూసాం. నీకు డ్రగ్స్ ఇంకా ఉన్నాయి, ఇంకా అనేక కేసులు. ఇప్పుడే మీటింగ్ అనుకుంటా, ఏది మంత్రివర్గ ఉపసంఘం ఇవాళ డ్రగ్స్ మీద సమావేశం.
ఇందాక కొల్లు రవీంద్ర గారు కూడా చెప్పారు మనకి నడుస్తుంది.
మరి ఇప్పుడు అనిత కనుక బయటకు వచ్చి ఆమె జైలు మీద మాట్లాడుద్ది, పిన్నెల్లి మీద మాట్లాడుద్ది, జగన్ మీద మాట్లాడుద్ది, డ్రగ్స్ గురించి మాట్లాడుద్ది. ఇప్పుడు ఆ వచ్చిన అది ఉంది కదా, ఏది విశాఖపట్నం కంటైనర్, దానిలో ఏం జరుగుతుంది? జైలు పరామర్శలు పిన్నెల్లితో ఆగుతాయా? ఇక ఈయన ఇదే పనిగా పెట్టుకుంటాడా? అసలు ఈ లోపు అసలు ఆయనే జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తే?
అది రోజువారీ స్టార్ట్ అయిందిగా విచారణ కూడా హైకోర్టు ఆదేశాలతోటి.
అందుకే అన్నది ఏది ఆదిలోనే హంసపాదు అనుకున్నది అందుకున్నమాట. మనం తను ఇప్పటికైనా జనంలో ఉండాలి, తన వల్ల నష్టపోయిన వాళ్ళకి న్యాయం చెయ్యాలా. ఇప్పుడు మొన్న పులివెందుల వెళ్ళారు, పులివెందుల వెళ్తే నీకు పంచాయతీ మొత్తం వాళ్ళంతా బిల్లుల కోసం గోల. ఇక్కడ అక్కడ చేసిన వాళ్ళు నీకు 650 కోట్ల బిల్లులు వాళ్ళకి పెండింగ్ ఉందంట. ఎక్కడ కేవలం అర్బన్లో నీకు ఇంకో 600 కోట్లు నీకు లిఫ్ట్ ఇరిగేషన్స్ జలవనరుల శాఖలో పెండింగ్ ఉందంట. అంటే 1200 కోట్ల బిల్లులు పెండింగ్ మీద అక్కడ వాళ్ళంతా లబలబలాడుతున్నారు ఒక పులివెందుల్లోనే. ఈ లెక్కన 175 నియోజకవర్గాల్లో మరి ఎన్నెన్ని బిల్లులు పెండింగ్ ఉన్నాయో.
అదే కరెక్ట్.
వాళ్ళందరూ కూడా రేపు పొద్దున తాడేపల్లికి వచ్చి పడితే, ఏది నెల్లూరు పరామర్శ తర్వాత ఇవాళ రాత్రిగా రేపు వస్తాడు, మొత్తం అంతా తాడేపల్లి ప్యాలెస్ చుట్టుముట్టి మా బిల్లులు
వాళ్ళు పడతలేదు కదా సార్, పాపం రాజీనామా చేయించిన వాలంటీర్లు ఉన్నారు కదా, జగన్ నమ్ముకుని రాజీనామా చేసిన వాళ్ళు, వాళ్ళ జీవితాల కోసం తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి ముట్టడి చేస్తే ఏంటి పరిస్థితి?
వాలంటీర్ల పైన ఇవాళ మనం చూసాం ఏంటి, వాళ్ళ యొక్క భవిష్యత్తు ఏమవుతుందో అర్థం కాని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని వైసీపీని నమ్ముకుని వీళ్ళు రాజీనామాలు చేశారు. నీకు 2,60,000 మంది వాలంటీర్లలో 1,00,000 మంది రాజీనామా చేశారు. ఆ 1,00,000 మంది ఇవాళ మరి ఎవరిని చుట్టుముట్టాలి?
ఆయనే అడగాల్సింది, ఆయనే రాజీనామాలు చేయమని చెప్పి.
ఇప్పుడు ఆల్రెడీ విజయవాడ వాళ్ళు వచ్చారు, ఇవాళ ఏదో చెల్లో విజయవాడ పిలిపించిన దీంట్లో వీళ్ళంతా కూడా ఇప్పుడు వాళ్ళు ఏంటి కేసులు పెడుతున్నారు. ఎవరిపైన కేసులు పెడుతున్నారు? వైసీపీ ఎమ్మెల్యేల మీద కేసులు పెడుతున్నారు, మా చేత వీళ్ళు బలవంతంగా రాజీనామాలు చేయించారు అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి మీద కూడా పెట్టచ్చు. ఏది వాళ్ళు రేపొద్దున కేసుల్లో, ఈ కేసుల్లో ఇవాళ మీరు సృష్టించినటువంటి వాలంటీర్లే మీ మీద కేసులు పెట్టే పరిస్థితి ఎందుకు వచ్చింది
అది
అంటే అతను తాడు పట్టుకున్నా కానీ పామాయి కరుస్తోంది అనమాట ఇవాళ జగన్మోహన్ రెడ్డి. రేపొద్దున జూలై 8 వస్తుంది.
తండ్రి జయంతి, తండ్రి జయంతి నాడు మరి అన్నా చెల్లెళ్ళు ఎదురు పడతారా లేదా?
ఇప్పుడు కాదు, ఇప్పుడు నడుస్తుంది షర్మిల వర్ధంతి వర్సెస్ జగన్ వర్ధంతి. ఎవరి కార్యక్రమాలు
జయంతి షర్మిల చేస్తున్న జయంతి, జగన్మోహన్ రెడ్డి చేసే జయంతి. ఇప్పుడు గత 3-4 ఏళ్ళకి ఏం జరుగుతోంది? చెల్లి పొద్దున్నే వస్తే ఈయన సాయంత్రం వెళ్తున్నాడు. ఇడుపులపాయ ఘాట్ దగ్గర తండ్రికి నివాళులు అర్పించే సందర్భంలో కూడా ఎడముఖం పెడముఖంగా చూసాం. ముఖ్యమంత్రిగా ఈయన కనుక పొద్దున వెళ్ళాడు అనుకో, చెల్లి సాయంత్రం వచ్చిన పరిస్థితి. ఇప్పుడు ముందు కుటుంబ పంచాయతీ తెలుసుకోవాలా. ఏది అన్నా చెల్లెళ్ళ పంచాయతీ సెట్ అయితే తప్ప నీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీ సెటిల్ కాదు. అటు కుటుంబ పంచాయతీ, ఇటు పార్టీలో పంచాయతీ, బిల్లుల పంచాయతీ, చేయాల్సిన పంచాయతీలు చాలా ఉన్నాయి.
చూడాలి సార్, ఈ ఓదార్పు యాత్ర 2.0 ఎక్కడ ముగిసే అవకాశం. స్టార్ట్ అయింది అయితే పిన్నెల్లి జైలు జీవితంతో స్టార్ట్, నెల్లూరు జైలుతో స్టార్ట్ అయింది. ఎండింగ్ ఎక్కడ అవుతుందని చూడాలి. Thank you.